సినిమాలలో హీరోగా స్థిరపడ్డం అనేది సాధారణ వ్యక్తికి పెద్ద కష్టం. ట్రై చేయొచ్చు, కానీ ప్రయోగాలు చేయాలంటే పక్కా ఆడియన్స్ మద్దతు అవసరం. సినిమా కుటుంబాల నుంచి వచ్చిన వారికి మాత్రం ఈ విషయంలో కొంత వెసులుబాటు ఉంటుంది. కథల ఎంపికలో కానీ అవకాశాల విషయంపై ఏదైనా కానీ. ఆనంద్ దేవరకొండ విషయానికి వస్తే విజయ్ దేవరకొండ తమ్ముడిగా క్రేజ్ను సొంతం చేసుకున్నాడు. దొరసాని సినిమాతో తెరంగేట్రం చేసిన ఆనంద్ బేబీతో హిట్ సాధించిన అందులో క్రెడిట్ ఎక్కువగా హీరోయిన్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. ఇక ఆ తర్వాత ప్రాజెక్టులు ఏవీ పెద్దగా చర్చకు రాకపోవడం గమనార్హం. బెల్లంకొండ గణేష్ శ్రీనివాస్ తమ్ముడిగా స్వాతి ముత్యం, నేను స్టూడెంట్ సార్ వంటి సినిమాలు చేశాడు. తొలి చిత్రాలతో మంచి ఫీడ్బ్యాక్ వచ్చినా తదుపరి ప్రాజెక్టుల గురించి ఎటువంటి చర్చ లేకపోవడం అనేది ప్రశ్నార్థకమనే చెప్పాలి. ఇక మేఘాంశ్ శ్రీహరి ప్రముఖ నటులు శ్రీహరి కుమారుడిగా రాజ్దూత్ సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. అయితే హీరోగా కాకపోయినా అతని లుక్స్, బాడీ లాంగ్వేజ్ చూస్తే యంగ్ విలన్గా తనకు మంచి అవకాశాలు రావచ్చనే అభిప్రాయం బలపడుతోంది. ఫ్యామిలీ బ్యాకప్ ఉన్న హీరోలకు ఆరంభ అవకాశాలు లభించడమే కాకుండా ప్రయోగాలకు చోటుంటుంది. కానీ చివరికి ఆడియన్స్ ప్రేమ విషయం మాత్రమే నిలిపే ఆధారంగా గుర్తుండాలి. ఎవరైనా హీరో అవ్వాలంటే నాటకీయ రంగస్థలం కాదు, ప్రజల హృదయం కావాలి. చివరికి ఫ్యామిలీ పేరు ఒక తలుపు మాత్రమే. తలుపు తెరిచి లోపలికి వెళ్ళాక నిలబడాలంటే నటనా ప్రతిభే ఓ అస్త్రం.